విశాఖపట్నం గాజువాక ఏరియా పెదగంట్యాడలో mega medical camp. Prakash foundation chairman Mulakalapalli Prakash జన్మదిన సందర్భంగా డా బాబు జగజీవన్ రామ్ కమ్యూనిటీ హాల్ దుర్గవాణిపాలెం పెదగంట్యాడలో ఉచిత కంటి వైద్య శిబిరం పుష్పగిరి మరియు మెడికవర్ హాస్పిటల్ వారు ఉచిత దంత వైద్య శిబిరం వి డెంటల్ కేర్ మరియు రక్తదాన శిబిరం వందే భారత్ బ్లడ్ బ్యాంక్ మరియు మెడికవర్ హాస్పిటల్ వారిచే ఉచిత బీపీ మరియు షుగర్, క్యాన్సర్ టెస్ట్స్, గుండె సంబంధించిన ఈసీజీ ఉచితంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, దుర్గవాణిపాలెం గ్రామ అధ్యక్షులు గంట్యాడ గురుమూర్తి, జనసేన గాజువాక ఇన్ఛార్జ్ కోల తాతారావు, అరవై నాలుగు వార్డు కార్పొరేటర్ దల్లి గోవింద రెడ్డి, గాజువాక బీజేపీ కో కన్వీనర్ సోంబాబు, గుటూరు శంకరరావు, ములకలపల్లి ఈశ్వరరావు, టేకటి పెంటయ్య, డెబ్బై ఐదు వార్డు టీడీపీ అధ్యక్షులు నమ్మి అప్పారావు, దొమ్మేటి పెంటయ్య, సన్యాసమ్మ, పెద్దాడ సోమినాయుడు, టెకటి అప్పారావు, బీజేపీ మండలం అధ్యక్షులు కిలాని ముసలయ్య, ఎల్లబిల్లి వెంకటరావు, మహాత్మా గాంధీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ జాగరపు సీను, జనసేన నాయకులు ములకలపల్లి వంశీ, ఎల్లబెల్లి గోవింద్ కుమార్, కూటమి నాయకులు, హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్లు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.